వైకాపా అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పత్తికొండ మాజీ ఎమ్మెల్యే కంగాటి శ్రీదేవి జూన్ నాలుగవ తేదీన వెన్నుపోటు దినం అను కార్యక్రమాన్ని చేపట్టారని, జూన్ నాలుగవ తేదీన ప్రజలు వైకాపాకు ఓటు ద్వారా బుద్ధి చెప్పి తెలుగుదేశం పార్టీకి అధికారం ఇచ్చారని, ప్రజలు వైకాపాకు ఇచ్చిన తీర్పును వైకాపా పార్టీ ప్రజలను ఉద్దేశిస్తూ వెన్నుపోటు దినంగా ఏర్పాటు చేయటం సిగ్గుచేటని, ప్రజల తీర్పును ప్రతి ఒక్కరూ గౌరవించాలని తెలుపుతూ Pattikonda market yard chairman Alam Konda Nabeem అలాగే నబీ కృష్ణగిరి మండలం తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్ శ్రీరాములు మీడియా ద్వారా విమర్శించారు. కృష్ణగిరి మండలం తెలుగుదేశం పార్టీ గురుస్వామి మీడియా ద్వారా తెలిపారు. వారు మాట్లాడుతూ మా తెలుగుదేశం పార్టీ ఎన్నికల ముందు ప్రజలకు సూపర్ సిక్స్ పథకాలను హామీ ఇచ్చిందని, అందులో భాగంగా ఉచిత గ్యాస్ మహిళలకు, ఉచిత బస్సు ప్రయాణం, తల్లికి వందనం కింద ఎంతమంది ఆడపిల్లలు ఉంటే అందరికీ పదిహేను వేల రూపాయలు ఇచ్చు కార్యక్రమం, ఇలా ఎన్నికలలో ఇచ్చిన హామీలతో పాటు ఇవ్వని హామీలను కూడా ప్రజలకు అందిస్తూ ఉంటే అది చూసి ఓర్వలేక వైసీపీ ప్రభుత్వం అనవసర విమర్శలు చేస్తూ వెన్నుపోటు అను కార్యక్రమాన్ని జూన్ నాలుగున పెట్టడం వారి విజ్ఞతకే వదిలేస్తున్నట్లు తెలిపారు.
నిన్న వైసీపీ పార్టీ వాళ్ళు జూన్ నాలుగో తేదీని వెన్నుపోటు దినంగా ఒక కార్యక్రమాన్ని తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం పైన కొన్ని విమర్శలు చేయడం జరిగింది. అందులో మరీ ముఖ్యంగా మా పత్తికొండ కాన్స్టిట్యున్సీలో నిన్న పత్తికొండ ఎక్స్ ఎమ్మెల్యే గారు శ్రీదేవి గారు కూడా మాట్లాడడం, ఆమె కూడా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరం క్రితం మా ఎమ్మెల్యే గారు గౌరవ కేఈ శ్యామ్ కుమార్ గారు శాసనసభ్యులైన తర్వాత ఈ కాన్స్టిట్యున్సీలో మేము ఎన్నో అభివృద్ధి కార్యక్రమం ఒక సంవత్సరంలోనే అభివృద్ధి కార్యక్రమాలు చేయడం కూడా జరిగింది. కాకపోతే అందరం రాజకీయాలు ఉన్నాం, వైసీపీ వాళ్ళు రాజకీయాలు చేస్తారు, తెలుగుదేశం వాళ్ళు అందరూ కూడా రాజకీయాలు ఉన్నాం, రాజకీయాలు మాట్లాడతాం, ప్రజలకు ఎవరి లైన్ వాళ్ళు చెప్పుకుంటాం, వాళ్ళ వైసీపీ లైన్ ఏంది వాళ్ళు చెప్పుకుంటారు, తెలుగుదేశం వాళ్ళ ఏందో మా లైన్ ఏంది మేము చేస్తామని చెప్పుకుంటాం, ఎవరి పార్టీ గురించి వాళ్ళు చెప్పుకుంటుంటారు. కాకపోతే కొంత కాబట్టి కొన్ని వాస్తవాలు మాట్లాడాలి. ఆమె ఆమె నిన్న మాట్లాడుతూ మూడు విషయాల గురించి ఆమె ప్రస్తావన చేసింది. ఒకటి సూపర్ సిక్స్ గురించి, రెండవది మహానాడు, మూడవది అభివృద్ధి లేదు అని మూడు కార్యక్రమాలపైన ఆమె మాట్లాడడం జరిగింది. నేను ఆమెను సూటిగా అడుగుతున్నా, ఎక్స్ఎమ్మెల్యే శ్రీదేవి గారిని సూటిగా అడుగుతున్నా, మేము సూపర్ సిక్స్గా ఆరు కార్యక్రమాలు తీసుకొని ఎన్నికల ముందు ప్రజల దగ్గర పోవడం జరిగింది. ఆ ఆరు కార్యక్రమాల్లో పెన్షన్ని మూడు వేల నుంచి నాలుగు వేలు చేస్తామనేది, తర్వాత అన్నా క్యాంటీన్లు, ఉచితంగా దీపం పథకం కింద ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు, మెగా డిఎస్సి, తర్వాత అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం, ఈ కార్యక్రమాలు చేస్తామని చెప్పి ప్రజలకు చెప్పడం జరిగింది. అందులో భాగంగానే మేము అధికారంలోకి ఉన్న సంవత్సరం లోపలనే మేము ఇప్పటిదాకా పెన్షన్ని మూడు వేల నుంచి నాలుగు వేలు పెంచడం, ఏ రోజైతే మా చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చినారో ఇంకా అదనంగా కూడా మూడు వేలు కల్పిస్తామని చెప్పి చెప్తే మొట్టమొదటి విడతలోనే ఏడు వేల రూపాయలు ప్రతి పెన్షన్దారునికి ఏడు వేల రూపాయలు ఇవ్వడం కూడా జరిగింది. అదేవిధంగానే మూడు గ్యాస్ సిలిండర్లు సబ్సిడీ కింద ఫ్రీగా ఇస్తామని చెప్పినాం, అది కూడా అమలు జరిగింది. అన్నా క్యాంటీన్లను కూడా అన్ని మున్సిపాలిటీ హెడ్ క్వార్టర్స్లో అన్నా క్యాంటీన్లు కూడా ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఇక డిఎస్సి, మెగా డిఎస్సి అని చెప్పినాం, మెగా డిఎస్సి కూడా అమలు జరుగుతుంది, ఆ ప్రాసెస్ నడుస్తూ ఉంది, తొందరలోనే ఆ కార్యక్రమం పూర్తి అయిపోతుంది. మేము సూపర్ సిక్స్లు చెప్పిన ఆరు కార్యక్రమాల్లో నాలుగు కార్యక్రమాలు మా తెలుగుదేశం ప్రభుత్వం కానీ కూటమి ప్రభుత్వం కానీ పూర్తిగా కంప్లీట్ చేయడం జరిగింది. ఇంకా రెండు కార్యక్రమాలు మాత్రమే చేయాల్సి ఉంది. ఆ రెండు కార్యక్రమాలు కూడా ఏంటి? అమ్మకు వందనం, అన్నదాత సుఖీభవ. ఈ రెండు అమ్మకు వందనం అనేది రేపు స్కూల్స్ ఓపెన్ అవుతూనే అందరూ ఎవరైతే తల్లిదండ్రులు ఉన్నారో వాళ్ళ ఖాతాలో జమ చేయబోతున్నారు. గవర్నమెంట్ కూడా ఆల్రెడీ ప్రాసెస్ మొదలుపెట్టింది, ఆ కార్యక్రమం కూడా అయిపోతుంది. అన్నదాత సుఖీభవ కింద కూడా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే ఈ అన్న అన్నదాతకి ఏదైతే సపోర్ట్గా పంటలు వేసుకునే దానికి దానికి అవసరం ఉందో అది కూడా ఈ నెలలో కంప్లీట్ చేస్తామని ప్రభుత్వం ఈ పాటికి ప్రకటించడం ప్రకటించడం కూడా జరిగింది. మళ్ళీ ఈ కార్యక్రమాలను మేము చేస్తూ ఉంటే మీరు మా పైన బురద చల్లడానికి సూపర్ సిక్స్ లేదు, అభివృద్ధి లేదని చెప్పి మాట్లాడుతూ ఉంది ఆమె. కానీ ఒకసారి ఆలోచన చేసుకోవాలా, మీరు ఈ విధంగానే మాట్లాడుతూ పోతే మిమ్మల్ని ప్రజలు చిత్తరించుకుంటారు, ప్రజలు మిమ్మల్ని తిరస్కరిస్తారు. ఇప్పటికే మిమ్మల్ని పాతాళ లోకాన్ని తొక్కేసినారు ప్రజలు. మీరు చేస్తున్న చేష్టలకి, మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి చేసిన కార్యక్రమాలకి నూట అరవై నాలుగు స్థానాలు, అంటే కూటమి ప్రభుత్వం నూట అరవై నాలుగు స్థానాలు ఇచ్చి కేవలం పదకొండు స్థానాలకి మిమ్మల్ని పరిమితం చేసినారు. ఇప్పటికైనా మీరు తెలుసుకోవాలి. ఇంకా ఇంకా ఆమె అభివృద్ధి లేదని కూడా మాట్లాడింది. ఆమె అభివృద్ధి లేదని మాట్లాడడానికి మీరు మీ ముఖ్యమంత్రిగా మీ జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు మీరు ఈ జిల్లాలో కానీ ఈ రాష్ట్రంలో కానీ మీరు ఏమైనా కార్యక్రమాలు చేసింటే మీరు బహిరంగంగా వచ్చి మాట్లాడండి. మేము కూడా బహిరంగంగా వచ్చి మేము మాట్లాడతాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు
మనవాడు తనవాడు అనే భేదాభిప్రాయం లేకుండా తనకు చేతనైనంతలో చేయాల్సిన సౌకర్యాలు అయితేనేమి, మా నబీ సాహెబ్ గారు చెప్పినట్టుగా ఐదు మండలాల్లో కలిసి పదహైదు కోట్ల రూపాయలతో మేము సీసీ రోడ్లు వేసినాం. ఎక్కడైనా మీరు ఒక మీటర్ సీసీ రోడ్డు వేసినారా? ఎందుక మిమ్మల్ని ఐదేళ్ళు ఎక్కించింటే ఏమి పూర్తి చేయకుండా వెన్నుపోటు పొడిచిన తర్వాత అసలు ముఖ్యమైన విషయం వెన్నుపోటు అని మీరు అన్నారు. జూన్ నాలుగునే మీరు వెన్నుపోటు అనే కార్యక్రమాన్ని పెట్టుకున్నారు కదా, మీకు అసలు ఇంగిత జ్ఞానం ఉన్నాడు ఎవడు చేయడా పని. ఎందుకంటే జూన్ నాలుగున గత సంవత్సరంలో ఏం జరిగింది?
ఎన్నికల రిజల్ట్స్ వచ్చినాయి. ఎన్నికల రిజల్ట్స్లో ఎవరు తెలుగుదేశం ప్రభుత్వాన్ని గెలిపించినారు? ప్రజలు. మరి అన్ని అంత పెద్ద ఎత్తున సీట్లు మాకిచ్చి కేవలం పదకొండు సీట్లే మీకు ఇస్తే ప్రజల్ని ఇండైరెక్ట్గా ప్రజల్ని మీరు మాకు వెన్నుపోటు పొడిచినారు అన్నట్టుగా వాళ్ళని ఎత్తి చూపడానికి మీరు ఈ రోజులు ఎన్నుకున్నారు తప్ప ఇంకో రోజు పెట్టుకోవాల్సింది. అంటే ప్రజలు చేసింది తప్పనే కదా. ప్రజలు మీకు వెన్నుపోటు పొడిచినారనే మీరు జూన్ నాలుగో తేదీన వెన్నుపోటు అనే కార్యక్రమాన్ని పెడతారా? అంటే వాళ్ళేం మీ మీ గురించి అంతరార్థాలు పరమార్థాలు తెలుసుకోలేనటువంటి మూర్ఖత్వం లేని ప్రజలు లేరు ఈరోజు. మీరు తప్పు చేసినారు, చేయరాని తప్పు నిన్న జూన్ నాలుగున చేసినారు. మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి. ఇంకో నాడు పెట్టుకోవాల్సి ఉంటుంది వెన్నుపోటు. కరెక్ట్గా ప్రజలందరూ మీకు వ్యతిరేకంగా తీర్పిచ్చింటే దీన్ని వెన్నుపోటుగా మీరు చేస్తారా? ఇది కరెక్టేనా? భవిష్యత్తులో తెలివితేటలు ప్రదర్శించి ఏది ఏం చేయాలో అర్థం చేసుకుని మద్దతు ఇచ్చేదానికి మద్దతు ఇవ్వండి. మేము తప్పులు చేస్తే విమర్శించండి. తిక్క తిక్కగా ఈ విధంగా కార్యక్రమాలు చేపడితే పదకొండు పొయ్యి ఒకటి కావచ్చు, బహుశా లేకపోవచ్చు. మీకు ప్రతిపక్ష హోదానే లేదు. అసెంబ్లీలో నువ్వు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీరేం చేసినారు? వెన్నుపోటు అంటే ఒకటి గమనించాలి మీరు. ఏబి వెంకటేశ్వరరావు ఇంటెలిజెన్సీ చీఫ్గా ఉన్నప్పుడు ఆయనని కోర్టు సైతం అతనికి డ్యూటీ ఇవ్వండి, ప్రమోషన్ ఇవ్వండి, డ్యూటీలో చేర్చుకోండి అంటే కోర్టు